సీఎం వ్యాఖ్యలు, సీఎం వ్యాఖ్యలు, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు, కేటీఆర్ గారి నాయకత్వం.
బాన్సువాడలో BRS Party నాయకుల ధర్నా. ఈరోజు BRS Party senior నాయకులు, మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో బస్టాండ్ ఎదురుగా రాష్ట్ర శాసనసభలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా BRS Party రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా చేపట్టారు. సందర్భంగా జుబేర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌస్, మౌలానా, రాము యాదవ్, సాయిలు పాల్గొన్నారు.
ప్రజలకు ఇబ్బంది పెట్టకచ్చినాం మేము. మనన్నమాట మేము చెప్పి చేస్తే తప్ప ఇది. మేము 2 నిమిషాలు సార్, మాకు సమయం ఇవ్వండి. ఏం లేదు, మేము ఏం చేయము. 2 నిమిషాలు ఇట్లా చేసి మేము వెళ్ళిపోతాం. మేము మీ చట్టాన్ని గౌరవిస్తాం, మిమ్మల్ని గౌరవిస్తాం, అందరు గౌరవిస్తాం మేము.
అరే మీరు జరగండి భయ్.
తీసుకెళ్ళండి, మీరు పట్టుకొని మేమే వదిలేదు లేదు దీనికి. ఈరోజు BRS Party రాష్ట్ర అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారం బాన్సువాడ పట్టణంలో BRS Party ఆధ్వర్యంలో మన అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, మన ఉప ముఖ్యమంత్రి నిరసనగా బాన్సువాడలో నిరసన తెలపడం జరిగింది. మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆడపడుచులకు గౌరవం ఇస్తని అవగౌరవపరచడం, అవమానించడం తెలంగాణ ఆడబిడ్డలకు, అక్కలకు అందరికీ అవమానపరిచినట్లనే. ఎందుకంటే మన తెలంగాణ ఆడపడుచులు అంటే ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవత ఉంటుందని చెప్తారు. మన సీఎం గారు అక్కడ అసెంబ్లీలో ఎట్లా చేసిరంటే ఒక బస్టాండ్ పాలైంది, ఆ జూబ్లీ బస్టాండ్ అని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆడపడుచులకు అవమానపరచడం జరిగింది. మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిళ సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఆమె భవ్యత్వానికి లోనై ఏం చెప్పాలనో అర్థం కాక అంత ఘోరంగా అవమానపరిచారు. ఏదైనా మహిళలకు అవమానపరిచేటప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ఆలోచించిన విషయం ఒకటి ఉందండి. ఏంటంటే మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, మీరు ఒక మహిళలకు ఇదే గౌరవం ఇస్తారని ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీన మేము డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు 6 గ్యారెంటీలు అమలు చేసిన వరకు మా ఎమ్మెల్యేలు అక్కడ మా పార్టీ ఎమ్మెల్యేలు మీకు నిద్రపోనీయకొచ్చారు. మీరు ఏం చెప్పాలనో వెలకొచ్చింది. మీ రాజ్యం ఎట్లుందంటే పిక్చర్ చేతిలో రాయి ఉంది. మా వాళ్ళు అడుగుతుంటే ఏదో ఒక సమాధానం రాయితో ఇట్లా ఇసిరేస్తారు. ఒక్కరు అడిగితే 10 మందిలో మీకు సమాధానం రాకొచ్చింది. అంటే మీ పరిపాలన ఎట్లుందో 8 నెలలు తెలిసిపోయింది. రైతు భరోసా లేదు, మరి పింఛన్లు లేవు. 3-3 నెలల నేను పింఛన్ రాకొచ్చింది. 2000కు 4000 ఇస్తామన్నారు, మాట లేదు. రైతులకు రైతు భరోసా 15,000 ఇస్తామన్నారు, ఇంతవరకు నామరూపం లేనిది. ఇప్పుడు కౌలు రైతులకు ఏమీ లేదు. ఇంకోటి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తున్నారు, డిసెంబర్ 9 తారీఖు నాడు తీసుకోమన్నాడు, ఏమి లేదు. ఎందుకంటే ఈరోజు జరిగిన సంఘటన ఏమిటంటే రాష్ట్రంలో అసెంబ్లీలో మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో మా మహిళా ఎమ్మెల్యే జరిగినకు వెంటనే అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలని మా బీఆర్ఎస్ పార్టీ బాధపడుతున్న డిమాండ్ చేస్తున్నాము. మా పార్టీ BRS Party అధ్యక్షులు కేటీఆర్ గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ బాన్సువాడలో నిరాసన కార్యం జరుపుతుంటే ఆదేశ ప్రకారం దిష్టి బొమ్మ దానం చేస్తుంటే వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి ఆ దిష్టి బొమ్మని మా దగ్గర లాక్కొని వాళ్ళ జీపులు వేసుకున్నారు. దీనికి మన బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ తరపున ఇక్కడ పోలీస్ వాళ్ళకు వాళ్ళు 10 నిమిషాలు మాకు టైం ఇచ్చి అర్ధగంట అని 10 నిమిషాలే మాకు లేపడం జరిగింది. శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. పోలీస్ వాళ్ళకి సమయాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. కానీ అది ఏమైందో తెలియగాని 10 నిమిషాలు మాకు లేపుతున్నారు. ప్రతి ఒక్కరికి సమయం వస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు దాని విషయంలో మాట్లాడతాం.